ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి బిడ్డ. బాబా చెప్తున్నారు, దేవుని ఆశీస్సులు మీతో ఉన్నాయి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. సాయిబాబా మీద నమ్మకం ఉంచండి, ఆ నమ్మకమే మీ బలం అవుతుంది. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తాత్కాలికం. శాంతితో ఉండండి, ఆశతో ముందుకు సాగండి. ప్రతి కష్టం ఒక పాఠాన్ని నేర్పుతుంది. మీరు బలహీనంగా భావించకండి. బాబా విను మిమ్మల్ని గమనిస్తున్నారు. ఆయన స్ఫూర్తితో ముందుకు సాగండి. సాయిబాబా గురువును గుర్తుంచుకోండి. ఆయన మార్గదర్శనాన్ని అనుసరించండి. బలమైన మనసు, సత్యమార్గం మీ ఆయుధాలు. ప్రార్థన, ధ్యానం జీవితంలో భాగం చెయ్యండి. నమ్మకం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. దైవభక్తి ద్వారా ఆత్మబలం పెరుగుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా బాబా ఆశీస్సులు కోరండి. గందరగోళంలోని శాంతిగా ఉండగలగండి. మీరు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. దేవుడి తీర్పు సదా న్యాయమైనది. బాబా అన్నిటినీ చూస్తున్నారు. మీరు పడిన శ్రమ వ్యర్థం కాదు. ప్రయత్నాలు నిర్ధారణంగా విజయాన్నిస్తాయి. నెమ్మదిగా అయినా నిశ్చయంగా మీరు ఎదుగుతారు. మంచి భావనలు కలిగిన వారు ఎప్పుడూ రక్షించబడతారు. సాయిబాబా మిమ్మల్ని దీవిస్తున్నారు. ఆయన ఆశీర్వాదం మీ జీవిత మార్గాన్ని వెలిగిస్తుంది. విశ్వాసం, సహనం అనేవి విజయం యొక్క మూలాలు. బాబా ఉంచిన మాటలు మీరు విజయాన్ని సాధిస్తారు. ఓం సాయి. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.